మీరు రాజీ పడటం కేంద్ర ప్రభుత్వంతో ఎంతవరకు సబబని అడుగుతా ఉన్నాం. మీరు ఈ రోజున ప్రత్యేక ప్యాకేజీ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం, ఇచ్చినన్ని తెచ్చుకుందాము అని అంటే ఎంత దారుణం అని అడుగుతా ఉన్నాం. ప్రత్యేక ప్యాకేజీ అనేది మీ ప్రత్యేక కమిషన్ల కోసం కాదా అని అడుగుతా ఉన్నాం. అంతేకాదు, ప్రజలందరూ కూడా ఈ రోజున రోడ్డు మీదకి వచ్చి నిరుద్యోగ యువత దగ్గర నుంచి ఉద్యోగస్తుడి వరకు, కూలివాడి నుంచి రైతు వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా సమాజంలో ఈ రోజున పడుతున్న ఇబ్బందులకి కారణమైనటువంటి ఈ పరిస్థితి పోవాలి అని అంటే, విభజన చట్టంలో జరిగినటువంటి ఆ వాగ్దానాలన్నీ కూడా అమలు కావాలి అని అంటే ఖచ్చితంగా ప్రత్యేక హోదా రావాల్సిందని చెప్పేసి అడుగుతూ ఉంటే, సాక్షాత్తు కేంద్ర మంత్రి గారు పందుల పోటీలతోటి దీన్ని పోల్చడం అని అంటే ఎంత దయనీయమైన పరిస్థితుల్లోకి ఈ రోజున andhra pradeh యొక్క గొంతుని, andhra pradeh ప్రజల యొక్క నాడిని ఇవాళ నెడతా ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకుంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కనీసం జల్లికట్టు దాన్ని పందుల పోరాటంతో పోల్చాడు ఒక కేంద్ర మంత్రి అంటే ఆయన్ని ఖండించకపోవడాన్ని కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు దీన్ని సమర్థించినట్టు అని చెప్పేసి మేమంతా భావిస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారు కళ్ళు తెరుచుకొని ఆయన ప్రజలతో పాటు, ప్రజా సంఘాలతో పాటు, ప్రతిపక్షాలతో పాటు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు అందరం కలిసి నడుద్దాం. ఎందుకంటే ఇప్పటికే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇటు రాష్ట్రంలోనూ అటు కేంద్రంలోనూ రెండు చోట్ల కూడా అనేక సార్లు దీక్షలు, ధర్నాలు, చివరికి ఢిల్లీలో సైతం చేసిన సంఘటనలు ఉన్నాయి. మీరు ఒక్కసారి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీసి అడిగిన పాపాన పోలేదు. రండి, అందరం కలిసిపోదాము. రాజకీయాలకు అతీతంగా నిన్న తమిళనాడు రాష్ట్రంలో ఏ విధంగా అయితే ఒక సంప్రదాయానికి వాళ్ళు కట్టుబడి నిలబడి ఆ రాష్ట్ర ప్రజలు సాధించుకున్నారో, అదేవిధంగా ప్రజలందరికీ కూడా ఉపయోగమైనటువంటి ఈ ప్రత్యేక హోదాని మనం బేషరతుగా రాజకీయాలకు అతీతంగా సాధించుకుందామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మరింతగా ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన అని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం.